మరి ఈరోజు eatala rajender గారు malkajgiri నియోజకవర్గంలో పోటీ చేస్తున్నందున బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి, మరి అందరినీ కలుపుకోపోయే వ్యక్తి ఈరోజు మరి eatala rajender గారు. మరి ఈ కాన్స్టిట్యూన్సీ నుంచి పోటీ చేయడము మరి ముప్పై ఏడు లక్షల మంది ఓటర్లని మరి ఒక్కతాటి మీద తీసుకొచ్చి వాళ్ళ అవసరాలు తీర్చడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి నరేంద్ర మోడీ గారు భారతదేశానికి, ఈ ప్రపంచానికి ఒక దిక్సూచిగా ఉండి భారతదేశంలో మరి ప్రపంచానికి ఒక వెలుగెత్తి చాటే విధంగా గతంలో ఉన్న ప్రధానులు ఎవ్వరు కూడా ఇంత ఇంత బాగా పరిపాలన సాగించలేదు. కాబట్టి eatala rajender గారు వారి ఆధ్వర్యంలో నడుస్తున్నందుకు మరి బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని ఆశిస్తూ మరి వారు ఓటేయాలని చెప్పేసి ఈ సందర్భం మేము కోరుకుంటా ఉన్నాను. ప్రపంచానికి ఒక వెలుగెత్తి చాటే విధంగా గతంలో ఉన్న ప్రధానులు ఎవ్వరు కూడా ఇంత ఇంత బాగా పరిపాలన సాగించలేదు. కాబట్టి eatala rajender గారు వారి ఆధ్వర్యంలో నడుస్తున్నందుకు మరి బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని ఆశానికి ఒక వెలుగెత్తి చాటే విధంగా గతంలో ఉన్న ప్రధానులు ఎవ్వరు కూడా ఇంత ఇంత బాగా పరిపాలన సాగించలేదు. కాబట్టి eatala rajender గారు వారి ఆధ్వర్యంలో నడుస్తున్నందుకు మరి బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతున్న ఆశానికి ఒక వెలుగెత్తి చాటే విధంగా గతంలో ఉన్న ప్రధానులు ఎవ్వరు కూడా ఇంత ఇంత బాగా పరిపాలన సాగించలేదు. కాబట్టి eatala rajender గారు వారి ఆధ్వర్యంలో నడుస్తున్నందుకు మరి బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతున్న ఆశానికి ఒక వెలుగెత్తి చాటే విధంగా గతంలో ఉన్న ప్రధానులు ఎవ్వరు కూడా ఇంత ఇంత బాగా పరిపాలన సాగించలేదు. కాబట్టి eatala rajender మరి బడుగు బలహానికి ఒక వెలుగెత్తి.
నమస్తే అండి. eatala rajender గారిని ఎందుకు గెలిపించాలని అడిగారు కదా, అంటే malkajgiri నియోజకవర్గంలో ఇక్కడికంటే కూడా మన దేశం మొత్తం బీజేపీ వస్తేనే బాగుంటుందని నా పర్సనల్ ఒపీనియన్. ఏంటంటే మెయిన్ మనం ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న అయోధ్య మనకి దక్కింది. దాని ఎమోషన్ని బేస్ చేసుకొని ఈసారి ఖచ్చితంగా మోడీని గెలిపిస్తే రామరాజ్యమే మనకు వస్తుందని నేను అనుకుంటున్నా. దీని అంటే మనం ఏమేమి అనుభవిస్తున్నామో అంటే మన ధర్మాల్ని మొత్తం ఏమవుతున్నాయో మనకు తెలుసు, అంటే పర్టికులర్గా చెప్పాల్సిన అవసరం లేదు. మన ధర్మాన్ని మన దేశాన్ని కాపాడుకోవాలి అంటే అది మోడీ వల్లనే సాధ్యమవుతుందని నేను నమ్ముతున్నా. మనం ఒక్కరమే కాదు, దేశంలో ప్రపంచవ్యాప్తంగా మోడీకి ప్రశంసలు కురిపిస్తున్నారు. సో మన దేశంలో మన ప్రధాని మన మన మనిషిని మనం గుర్తించకపోతే ఎలా అని నేను చెప్తున్నాను అనమాట.
ప్రశంసలు కురిపిస్తున్నారు. సో మన దేశంలో మన ప్రధాని మన మన మనిషిని మనం గుర్తించకపోతే ఎలా అని నేను చెప్తున్నాను అనమాట. ప్రశంసలు కురిపిస్తున్నారు. సో మన దేశంలో మన ప్రధాని మన మన మనిషిని మనం గుర్తించకపోతే ఎలా అని నేను చెప్తున్నాను అనమాట. ప్రశంసలు కురిపిస్తున్నారు. సో మన దేశంలో మన ప్రధాని మన మన మనిషిని మనం గుర్తించకపోతే ఎలా అని నేను చెప్తున్నాను అనమాట.